హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ టమాటో గ్రేవీ కర్రీ. Stove మీద ఒక బాండి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక దాల్చిన చెక్క, 2-3 బగారాకులు వేసుకోండి. ఒక 4-5 కాజు వేసేసుకోండి. మేము ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు. ఇందులోకి 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేయండి. అవి వేగిన తర్వాత దోరగా టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టీ స్పూన్ల కారం, సరిపడా salt, half tea spoon garam masala, tea spoon ధనియా పౌడర్ వేసి కలిపేయండి. కొంచెం కలిపిన తర్వాత ఇందులోకి పసుపు వేసేసుకుందాము. పసుపును కూడా కలపండి. కలిపిన తర్వాత ఇందులోకి ఒక 6 గుడ్లు తీసుకుంటున్నాను. వాటిని కూడా కొంచెం ఆయిల్లో వేపండి. కొంచెం సేపు ఆయిల్లో వేపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎగ్స్ అనేది కొంచెం లైట్గా వేగాలి. ఇందులోకి మనం గ్రేవీ చేసేసుకుందాము. ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాను. ఒక 10 కాజుతోని టేస్ట్ బాగుంటుందండి కర్రీ. 2 కొబ్బరి ముక్కలు, 3 టమాటాలు కట్ చేసి వేసాను. ఇందులోకి కొత్తిమీర వేసేసుకుందాము. వేసి మిక్సీ పట్టేసుకుందామండి. ఈ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, నాన్స్లోకైనా చాలా బాగుంటుందండి. మిక్సీ చేసుకొని ఇందులో వేసేసుకుందాము. ఇందులోనే కొంచెం వాటర్ వేసి, అదే మిక్సీ జార్లో వాటర్ వేసి వేసేసుకుందాము. ఒక 4-5 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మూత పెట్టి మీరు మధ్య మధ్యలో చూసుకోండి. ఈ విధంగా కర్రీ అయిన తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ కట్టేయడమే. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. నా వీడియోలు చాలా ఉన్నాయి.